ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, గుండె చెదిరిన వారిని ఆయన బాగుచేయువాడు, వారి గాయములు కట్టువాడు. నూట నలభై ఏడవ సంకీర్తన మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాగ్దానము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఉదయము ప్రతి రాత్రి ఈ వాగ్దానాలు వినడానికి ప్రయత్నించండి. దేవుడు అనేకులతో తన వాగ్దానము ద్వారా, తన వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. తన ఆత్మచేత ప్రజలను దర్శిస్తున్నాడు. కష్టములో, ఇరుకులో, ఇబ్బందిలో ఉన్నవారు అనేకులని ప్రభు వారందరినీ దర్శించబోతున్నాడు. తన వాగ్దానము చేత, తన వాక్కు చేత ఆయన బలపరచబోతున్నాడు. కాబట్టి దేవుడు మీతో మాట్లాడి మీ జీవితంలో ప్రభు చేసిన ప్రతి మేలును బట్టి దేవాది దేవునికి స్తుతులను చెల్లించవలసిన వారై ఉన్నారు. ప్రియులారా, నిశ్చయముగా దేవుడు మనందరి బంధకాల నుండి ఈ రాత్రి విడుదలిచ్చి మనల్ని ఆయనకు సాక్షులుగా నిలబెట్టుకోబోతున్నాడు. ఆయన కనికరాన్ని మన జీవితంలో ప్రభు మనకు దయచేయబోతున్నాడు. మరి సమయంలో ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మరొక మారు మనము గమనించినట్లయితే, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు అన్న వచనము ప్రకారము మనము చివరి రోజులలో ఉన్నాం. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు గుండె చెదిరిపోయిన వారిగా ఉన్నారా? అయితే ఈ వాగ్దానము మీ కొరకే. హృదయము విరిగిన పరిస్థితులన్నిటిలో నుండి బయటకు తీసుకొని రావాలని ప్రభు ఇక్కడ మీ కొరకు వేచి ఉన్నాడు. మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటి నుండి మీరు విడుదల పొందాలని ప్రభు ఈ రాత్రి మీ పట్ల ఆశించున్నాడు. కనుకనే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యముగా ఉండండి. అవును ప్రియులారా, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసే దేవుడు.
వారి గాయములను కట్టువాడు ఆయనే. కాబట్టి ప్రియులారా, నీ దేవుడు ఎవరు అనంటే గుండె చెదిరిన వారందరి గాయములను కడుతూ ఉన్నటువంటి దేవుడు. శ్రమలతో ఉన్న వారిని, కృంగిన వారిని, బలహీనులు అందరినీ కూడా ఆయన చెంతకు, తన దగ్గరకు స్వీకరించి హక్కున చేర్చుకొని ప్రతి వారి గాయములను కట్టే దేవుడు, ప్రతి వారి చెదిరిన గుండెలను బాగు చేసే దేవుడు, నిన్ను ధైర్యముతో నింపేవాడు, నీకంటూ ఒక మంచి విడుదల కార్యాన్ని జరిగించే దేవుడు, నిర్ణయ కాలాన్ని నియమించిన దేవుడు. నీవి రాత్రి పడుతున్న నిందలు, అవమానాలు, శ్రమలు, భారము, వ్యాధి, రోగము వీటన్నిటి నుండి నిశ్చయముగా దేవుడు నీకు విడుదల ఇచ్చేటటువంటి దేవుడు. అందుకే ఆయన అంటున్నాడు కదా, గుండె చెదిరిన వారిని కట్టే దేవుడనని. ఆత్మీయ విషయంలో కావచ్చు, భౌతిక విషయంలో కావచ్చు, బిడ్డల నుండి కానీ ఇరుగు పొరుగు వారి నుండి కానీ అనేక రీతులుగా అనేక సందర్భాలలో ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఒకవేళ గాయపరచబడుతున్నావేమో, నీ గుండె అలసిపోయి ఉందేమో, తట్టుకోలేకపోతున్నావేమో, ఆదరణ నాకెక్కడాని ఒకవేళ ఈ రాత్రి నువ్వు అనుకుంటున్నావేమో, లోకములో నువ్వెటు పరిగెత్తినా ఏ ఆదరణ నీకు దొరకదు. కానీ ప్రియులారా, నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణము పెట్టిన యేసయ్య ఆయన ఎలాంటి వాడు అనంటే నిశ్చయముగా చెదిరిన నిన్ను ఆయన బాగు చేసే దేవుడు, విరిగిపోయిన నీ మనసును తిరిగి కట్టగలిగినటువంటి దేవుడు, నీ మీద శ్రద్ధను వహించే దేవుడు, నీకు తన కృపను తన కటాక్షమును నిశ్చయముగా అనుగ్రహించే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అనేక మంది గుండె చెదిరిపోయిన వారిని పరిశుద్ధ లేఖన భాగములో మనము చూస్తూ ఉంటే ప్రభు వారందరినీ ఆదరించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, రూతు జీవితాన్ని ఆదరించాడు, హన్నా జీవితాన్ని ఆదరించాడు. ఒంటరిగా ఎన్నికలేని స్థితిలో వెలివేయబడినట్టుగా అరణ్యములో ఉండిపోయిన దావీదు జీవితాన్ని కూడా ఆదరించాడు, గుండెను కట్టాడు, బాగు చేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఆరాధిస్తున్న ప్రభు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ప్రియులారా, మీ జీవితము గురించి ఆలోచించడానికి ఒక క్షణము వెచ్చించండి. ప్రభుతో మీరు అన్యోన్య సహవాసము కలిగి ఉన్నారా? మీ జీవితమును ఈ రాత్రి ఒక్కసారి పరీక్షించుకోండి. ప్రతి విషయములోనూ మీరు ప్రభు మీద ఆధారపడుచున్నారా? అలాగైనట్లయితే మీరు దేవునికి సాక్షులుగా ఉంటారని వాక్యము సెలవిస్తుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలలో మనము చదివినట్లయితే, అప్పుడు యెహోవా, మీరు యెహోవానే సేవించెదమని ఆయనను కోరుకున్నందుకు మిమ్మను గూర్చి మీరే సాక్షులై ఉన్నారనగా, వారు మేము సాక్షులమే అనిరి. అందుకతడు, అలాగైతే మీ మధ్యనున్న అన్య దేవతలను తొలగద్రోసి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తట్టు మీ హృదయమును తిప్పుకొనుడని చెప్పెను అన్న వచనము ప్రకారము ఈ రాత్రి మీరు ప్రభు కొరకు సాక్షులుగా ఉన్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, మీ సమస్యలన్నిటి నుండి మీరు పరిపూర్ణముగా బయటకు రాగలరని మీరు విశ్వసించున్నారా? కాబట్టి మీరు నమ్మినట్లయితే దేవుని మహిమను మీరు చూస్తారని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా ఈ రాత్రి మనకు తెలియజేస్తుంది. యేసు క్రీస్తు ప్రభు స్వయముగా ఈ మాటలు తెలియజేస్తున్నాడు. నీవు నమ్మినట్లయితే దేవుని మహిమను చూచెదవని చెప్పబడినది. ప్రవక్త అయిన సమూయేలు తల్లి అయిన హన్నాకు సంతానము లేదు. అయితే పెనిన్నాకు ఎంతోమంది పిల్లలు కలరు. తాను ఎల్లప్పుడూ ఎంతగానో హన్నాను విసిగించుచుండేది. తద్వారా హన్నా ఎంతగానో వేదన పడుచుండేది. అంత మాత్రమే కాదు, తన నిందను మరియు అవమానమును బట్టి కన్నీటితో విలపించేది. తద్వారా హన్నా హృదయము విరిగిపోయినది. అప్పుడు తాను ఒక పని చేసినది. దేవుని సన్నిధానమునకు వెళ్ళినది. దేవుని సన్నిధి ఎదుట మోకరించినది. తన వేదన అంతటిని ప్రియ సహోదరి సహోదరుడా ప్రభు చెంత కుమరించింది. ఆమె దేవునికి మొరపెట్టింది. అప్పుడు దేవుడు తన మొరను ఆలకించి దీవించబడిన ప్రవక్త అయిన సమూయేలుతో పాటు ఎంతోమంది పిల్లలను దేవుడు ఆమెకు దయచేశాడు. అదే విధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు సంతానము లేదని చింతించున్నారా? లేక అవమానమును ఎదుర్కొంటున్నారా? అయితే చింతించకండి. ఈ రాత్రి మీ హృదయము విరిగిపోయిన పరిస్థితి నుండి పరిపూర్ణముగా మారిపోతుంది. మీరు దానిని నమ్మినట్లయితే రండి, ప్రభు సన్నిధిలో ప్రార్థిద్దాం. ప్రియులారా, క్రొత్త నిబంధన గ్రంథమును మనము గమనించినట్లయితే పన్నెండు సంవత్సరాలు రక్తస్రావ రోగముతో వెలివేయబడినటువంటి స్థితిగతుల మధ్యలో ఏ ఆదరణకు నోచుకున్నటువంటి ఆ యొక్క స్త్రీని స్వస్థపరిచిన దేవుడు, బలహీనతను తొలగించిన దేవుడు ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. నీ సమస్య ఏదైనా కావచ్చు. ఒంటరితనము, ఇరుకులో, ఇబ్బందిలో, వెలివేయబడిన స్థితిగతిలో, లేకపోతే దీర్ఘకాలిక వ్యాధో, లేకపోతే మరణకరమైన వ్యాధి చేత శోధింపబడుతూ మూల్గుతూ ఉన్నావేమో. నీ గాయాన్ని కట్టేవాడు నీ ప్రభువే. ఎందుకంటే నీ కొరకు ఆయన గాయములు పొంది ఉన్నాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత, ఆయన చిందించిన రక్తము ద్వారానే మనకు రక్షణ. ఆయన నామమే మోక్షము. ఆయనే మనల్ని పరలోకపు తండ్రి వద్దకు వెళ్ళుటకు మార్గమై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువును ఈ రాత్రి హత్తుకొని ఉన్న మీరు ధన్యులు. నిశ్చయముగా మీ జీవితంలో నిర్ణయ కాలము ఏర్పాటు చేయబడి ఉన్నది. తగిన కాలమందు దేవుడు మిమ్మల్ని అందరినీ లేవనెత్తబోతున్నాడు. మా జీవితాలను కట్టండయ్యా అని ప్రభు యొద్దకు ఈ రాత్రి మనము తిరిగి వస్తుండగా నిశ్చయముగా నిరాశలో, చింతలో, భారములో ప్రభు వైపు చూస్తుండగా ఆయన నీ చెదిరిపోయిన గుండెను తిరిగి బాగు చేయబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ప్రభు ఎదుట మిమ్మును మీరు తగ్గించుకోనండి. నా జీవితంలో ఒకసారి శ్రమ ఎదురైనప్పటికీ నేను మోకరించి ప్రభు సన్నిధిలో ప్రార్థించాను. ప్రభు ఆ సమస్య నుండి నన్ను బయటకు తీసుకొని వచ్చాడు. అదే విధముగా ప్రియులారా, ఈ మాసం చివరాంతములో మనముంటుండగా ప్రభు సన్నిధిలో మోకరిల్లుదాం. ఇప్పుడే దేవుని ఎదుట మోకరించండి, ప్రభువుకు మొరపెట్టండి. మీ హృదయ వేదనంతటినీ ఆయన సన్నిధిలో కుమ్మరించినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీ చెదిరిపోయిన గుండెను తిరిగి ఈ రాత్రి బాగా చేయబోతున్నాడు. నిన్ను కట్టబోతున్నాడు, నీకు విడుదలేయబోతున్నాడు. కాబట్టి అందరూ ధైర్యముగా ఉండండి. గర్భఫలము లేకపోయినా, నిరుద్యోగమైన పోరాటాలైనా, ఒకవేళ కొంతమంది యవనస్తులు వివాహ సంబంధాలు ఎన్నో వస్తున్నా మరి సరైనటువంటి సంబంధము రాక, వివాహము జరగక ఒకవేళ ఈ రాత్రి ఇబ్బంది పడుతున్నావేమో, నిందల పాలవుతున్నావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, నీకంటూ దేవుడు ఘనమైన దానిని సిద్ధపరిచాడు. దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఆయన నీ గాయాన్ని ఈ రాత్రి కట్టబోతుండగా ప్రభు వైపు విశ్వాసముతో చూడు, కనిపెట్టుకో. దేవుడు నిశ్చయముగా నీ జీవితంలో అద్భుతము చేయబోతున్నాడు. శ్రేష్టమైన వాగ్దానము ఈ వాక్యము వినుచున్న మనందరి జీవితంలో నెరవేరినట్లుగా ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థలములోనే, ఆ స్థితిలోనే ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువే, రాత్రి మరొక మారు అద్భుతమైన రీతిలో మీ వాగ్దాన వచనము ద్వారా చెదిరిన మా గుండెను బాగు చేస్తానని, మా గాయములను కడతానని మాతో మాట్లాడిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. తండ్రి, ఈ వాగ్దానము నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరబడునట్లుగా ఆశీర్వదించుము. ప్రభువా, బిడ్డలి రాత్రి నీ వైపు చూస్తున్నారు. ఏ శ్రమలు, పోరాటము, నిందలు ప్రభువా, వాటి విషయమై వారి గుండె బలహీనమైనదో, దేనిని బట్టి ప్రభువా నీ బిడ్డలు గాయపరచబడ్డారో ఈ రాత్రి వారి గాయములను కట్టుమని, వారిని ఓదార్చమని, వారికి ఆదరణ దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి నీ వాగ్దానము మా పట్ల నెరవేర్చి మమ్మను దీవించుము. అయ్యా, మేము సవాళ్ళు మరియు బాధలచే భారముతో ఈ రాత్రి నీ పాద సన్నిధిలో మోకరించాం. ప్రభువా, నువ్వు గుండె చెదిరిన గుండెను బాగు చేయవాడవు. అయ్యా, మా గాయములను కట్టువాడవు కనుకనే ఈ రాత్రి మా చెదిరిన గుండెను బాగు చేసి మా గాయములను కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా ప్రతి భారాన్ని, చింతను మరియు దుఃఖాన్ని నీ ప్రేమగల చేతుల్లోకి మేము అప్పగించుకొనుచున్నాం. అయ్యా, నీవు మా పట్ల అద్భుతకరుడవుగా ఉన్నందుకై నీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత నింపి అయ్యా వారి రాయబోరే పరీక్షల బిడ్డలకు మీరు తోడుగా ఉండి నా తండ్రి విజయాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి అయా ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆయా ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త వినబడులాగున ఆశీర్వదించి బలపరిచి ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతువుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వివాహము జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, శాంతి సమాధానాలు లేని కుటుంబాలని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా నా తండ్రి, రాత్రి నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకముగా ప్రతి బిడ్డని ఎత్తిపట్టి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము వారు క్రమము తప్పకుండా ఉదయము రాత్రి అయా వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేసినారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయా, వాటిని అంగీకరించి అయా ప్రతి బిడ్డ ప్రార్థనకు జవాబును మీరు దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలు భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.